Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియో మనం ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయి, అలాగే స్టాక్ ఎంత వచ్చిందో దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా స్టాక్ విషయానికి వస్తే ఈరోజు వచ్చేసి 40 నుంచి 42 వెహికల్స్ అయితే వచ్చాయి. అటు మహారాష్ట్ర, ఇండోరు, తర్వాత శివపురి, ఈ మూడు ఏరియాల నుంచి అయితే కాయలు అయితే వచ్చాయి. ఇక్కడ కూడా మార్కెట్ అనేది డౌన్గానే నడుస్తుంది. ఇంకా నాటుకాయల విషయానికి వస్తే మహారాష్ట్ర నుంచి వచ్చిన నాటుకాయలు 500 రూపాయలు టాప్ ధర, 25 కేజీల బాక్సు. అలాగే శివపూర్ నుంచి వచ్చిన నాటుకాయలు 500 రూపాయలు, 25 కేజీల బాక్సు. అలాగే శివపూర్ నుంచి వచ్చిన తార్బాస్ కాయలు వచ్చేసి 600 రూపాయల నుంచి 750 రూపాయలు అయితే టాప్ ధర అయితే పలుకుతుంది. ఓవరాల్ చూసుకుంటే నాటకాయలు వచ్చేసి క్వాలిటీని బట్టి 500 రూపాయల నుంచి 750 రూపాయల దాకా అయితే పలుకుతుంది టాప్ క్వాలిటీలు. అలాగే ఇంకా సీడ్స్ విషయానికి వస్తే హైబ్రిడ్ 700 రూపాయల నుంచి 850 రూపాయల దాకా పడుతుంది. 700 rupees to 850 rupees దాకా పడుతుంది 25 కేజీల బాక్సు హైబ్రిడ్. అలాగే క్వాలిటీ లేకపోతే 200, 300, 400 ఈ రకం ఈ రేట్లు కూడా పడుతున్నాయి ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో. స్టాక్ అనేది ఎక్కువగా రావడం వల్ల మార్కెట్ అనేది కొంచెం స్లోగానే నడుస్తుంది. Thank you for watching.